శ్రీ గురుభ్యో నమః. మాసానాం మార్గశీర్షోహమని భగవద్గీతలో స్వయంగా పరమాత్ముని చేత కొనియాడబడినటువంటి మార్గశిర మాసము ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. దీనినే మాధవ మాసము అని కూడా అంటారు. ఈ మాసంలో విశేషంగా గురువారాల్లో చేసేటువంటి లక్ష్మీ ఆరాధన అఖండమైనటువంటి సంపదలు ఇస్తుందని శాస్త్రవాక్యము. ప్రతి గురువారము కూడా ఉదయము మరియు సాయంత్రం వేళలో లక్ష్మీదేవిని షోడశ ఉపచారములతో పూజించి ఆవు నేతితో దీపాలు వెలిగిస్తే తరగని సంపదలు లభిస్తాయని మనకు శాస్త్రవాక్యము నిరూపించబడినది. మార్గశిర లక్ష్మీవార వ్రతము అనేది విశేషంగా మనకు పురాణంలో చెప్పడం జరిగినది. అంతేకాదు, ఈ మార్గశిర మాసంలోనే షష్ఠి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు జన్మించడం జరిగినది. పాడ్యమి మొదలుకొని షష్ఠి వరకు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు పరిపూర్ణమైనటువంటి బాలకుడిగా వృద్ధి చెందినట్లుగా మనకు రామాయణంలోని స్కందోత్పత్తి చెబుతుంది. కాబట్టి పాడ్యమి మొదలుకొని ఆ షష్ఠి వరకు కూడా 6 రోజులు కూడా సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన చేసినట్లయితే శత్రు రోగ రుణపీడలు అనేవి తొలగిపోతాయి. దీర్ఘకాలిక రోగములన్నీ కూడా తగ్గిపోతాయి. రుణ బాధలు, ఆర్థిక బాధలతో ఇబ్బంది పడేవారు సుబ్రహ్మణ్యార ఆరాధన చేయడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. వంశవృద్ధికరాయ నమః అని సుబ్రహ్మణ్యేశ్వరుడికి నామము. కాబట్టి వంశము సంతానము లేనివారు, పిల్లలకు ఆరోగ్యము బాలేనివారు, ఏ విధమైనటువంటి వంశ సంబంధమైనటువంటి సమస్యలున్నా కూడా సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన చేసిన, సుబ్రహ్మణ్యేశ్వర అష్టోత్తర శతనామావళి పారాయణ చేసిన విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. అదేవిధంగా మార్గశిర శుద్ధ త్రయోదశి రోజు ఆంజనేయ స్వామి వారు అశోకవనంలో సీతమ్మ తల్లిని చూసినారు. దానిని సిద్ధి సర్గాన్ని రామాయణంలో చెప్పడం జరుగుతుంది. ఆ రోజున ఎవరైతే ఆంజనేయ స్వామి వారిని పూజిస్తారో ఆ సమస్తమైనటువంటి బాధల నుంచి, దుఃఖముల నుంచి విముక్తి చేస్తానని సీతమ్మ తల్లి ఆంజనేయ స్వామి వారికి వరమునివ్వడం జరిగినది. కొన్ని గ్రంథముల మృగశిర నక్షత్రం రోజున అమ్మవారిని చూసినట్లుగా చెప్పడం జరుగుతుంది. మాసం మొత్తం కూడా ఆంజనేయ ఆరాధన చేసినట్లయితే అఖండమైనటువంటి ఫలితములు వస్తాయి. పరిష్కారమే లేనటువంటి సమస్యలకు కూడా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన పరిష్కారాన్ని చూపుతుంది. ముఖ్యంగా శుద్ధ త్రయోదశి చేసేటువంటి ఆరాధన వల్ల విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. ఆ రోజు తమలపాకులతో ఆంజనేయ స్వామి వారిని పూజిస్తే వెంటనే అనుగ్రహిస్తారు. అదేవిధంగా మార్గశిర పౌర్ణమి రోజున కలియుగానికి గురువుగా చెప్పబడేటువంటి దత్తాత్రేయ స్వామి వారు ఆవిర్భవించడం జరిగినది. ఆ రోజు శ్రీ గురు చరిత్ర పారాయణ చేయడం ద్వారా సమస్తమైనటువంటి గ్రహదోషాల నుంచి కూడా విముక్తిని పొందవచ్చు. ఆ తర్వాత అత్యంత ప్రధానమైనది ఆరుద్ర పూజ. ఆరుద్ర నక్షత్రం రోజున మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం రోజున పరమేశ్వరుడు బ్రహ్మ విష్ణువుల మధ్య అఖండమైనటువంటి జ్యోతిర్లింగ రూపంలో ఆవిర్భవించడం జరిగినది. అరుణాచలంలో ఉన్నటువంటి అగ్నిలింగమే ఆ జ్యోతిర్లింగము. ఆ రోజున ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజున ఎవరైతే శివుణ్ణి పూజిస్తారో, అసలు శివాలయాన్ని దర్శిస్తారో వాడు నాకు సుబ్రహ్మణ్యేశ్వరుడితో సమానము అని పరమేశ్వరుడు స్వయంగా శివపురాణంలో చెప్పడం జరిగినది. అంటే సుబ్రహ్మణ్యేశ్వరుడు అంటే పరమేశ్వరుడికి ఎంత ప్రీతో అంతటి ప్రీతి ఆరుద్ర నక్షత్రం రోజున పరమేశ్వరుణ్ణి దర్శనం చేసినా, పరమేశ్వర పూజ చేసినా, శివ అభిషేకం చేసినా కలుగుతుంది. కొన్ని కోట్ల జన్మల్లో చేసినటువంటి పాపరాశి అంతా కూడా బూడిదవుతుంది అని స్వయంగా పరమేశ్వరుడు శివపురాణంలో చెప్పడం జరిగినది. ఈ సంవత్సరం డిసెంబర్ 16న ఆ ఆరుద్ర నక్షత్రం రావడం జరిగినది కాబట్టి అత్యంత విశిష్టమైనటువంటి ఆ ఆరుద్ర నక్షత్రం రోజున శివ పూజ చేసుకుంటే తరగని సంపదలు వస్తాయి. శివానుగ్రహం కలిగిందంటే ఆయన పాదాల దగ్గరే కుబేరుడు కూడా ఉంటాడు. ఆయనే కదా సమస్త ధనానికి కూడా అధిపతి. కాబట్టి ఆరోగ్యము, ఐశ్వర్యము, సమస్తమైనటువంటి గ్రహములు కూడా ఆయనకు మాలలాగా ఉంటాయి. గ్రహదోషములు తొలగిపోతాయి. ఆరుద్ర నక్షత్రము ప్రతి నెలలో కూడా వస్తుంది. ఆ రోజు పూజ చేస్తే విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. విశేషంగా మార్గశిర మాసంలో చేస్తే అఖండమైన ఫలితం వస్తుంది. అంటే మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం రోజున ప్రారంభమై మాఘమాసంలో చతుర్దశి రోజున మహాశివరాత్రిని జరుపుకుంటాం కదా, ఆ రోజు వరకు కూడా మహాశివలింగము అనేది మొత్తం భూమండలాన్నంతా కూడా వ్యాపిస్తూ బ్రహ్మ విష్ణువుల మధ్య ఆవిర్భవించడం అనేది కాబట్టి ఆ రోజు చేసేటువంటి పూజ విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని పరమేశ్వరుడు చెప్పడం జరిగినది. అదేవిధంగా ఇదే మాసంలో గీతా జయంతిని కూడా మనం జరుపుకుంటూ ఉంటాం. ఆ రోజు శుద్ధ ఏకాదశిని గీతా జయంతిని మోక్షాన్ని ప్రసాదించేటువంటి గీతా పారాయణము, గంగా జలాన్ని ఒక చుక్క తాగిన, గీతా శ్లోకాన్ని రోజు ఒక శ్లోకం చదివిన ఇక వాడికి మళ్ళీ జన్మ ఉండదని శంకరాచార్యుల వారు చెబుతూ ఉంటారు. కాబట్టి అత్యంత శక్తివంతమైనటువంటి గీతా జయంతి కూడా ఈ మాసంలోనే జరగడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా ప్రతి గురువారం కూడా లక్ష్మీ అష్టోత్తర పారాయణ చేయండి. ఆరుద్ర నక్షత్రం ఉన్నటువంటి డిసెంబర్ 16 రోజున ప్రతి ఒక్కరు కూడా శివాలయాన్ని దర్శించండి. వీలైతే శివాభిషేకం చేయండి. ఈ అరుణాచలంలో బ్రహ్మోత్సవాలు కూడా ఇప్పుడే జరుగుతాయి. అందుకే శివుడు ఆవిర్భవించినది ఇప్పుడు కాబట్టి అరుణాచలంలో బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయి ఇప్పుడు. అదేవిధంగా సుబ్రహ్మణ్య షష్ఠి రోజు విశేషంగా సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. అదేవిధంగా త్రయోదశి రోజు మార్గశిర శుద్ధ త్రయోదశి రోజు ఆంజనేయ స్వామి వారిని దర్శించి ఆంజనేయ స్వామి వారి ఆరాధన చేయండి. ఇంకా అనేకమైనటువంటి విశిష్టమైన తిథులు ఉన్నాయి, కానీ ప్రధానమైనటువంటి తిథులు ఇవి. వీటి ద్వారా విశిష్టమైనటువంటి ఫలితాలు, అఖండమైనటువంటి ఫలితాలు వస్తాయి కాబట్టి వీటిని మీకు తెలపడం జరిగింది. వీటిని వినియోగించుకొని పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందండి. ఈ యొక్క మార్గశిర మాసం 30 రోజులు కూడా నారాయణుని యొక్క మాసం, మాధవ మాసం కాబట్టి కేశవనామంతో ఆ నారాయణుని పూజిస్తూ ఉంటారు. విశేషంగా లక్ష్మీనారాయణులను విష్ణు సహస్రనామంతో పూజించినట్లయితే 30 రోజులు కూడా లక్ష్మీ అష్టోత్తరము, విష్ణు సహస్రనామమును పారాయణ చేసినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయని స్వయంగా పరమేశ్వరుడు చెప్పడం జరిగినది. పూర్వము ఈ మార్గశిర మాసంతో ద్వాపర యుగంలో, అందుకే మాసానాం మార్గశీర్షోహం అన్నాడు, సంవత్సరం అనేది ప్రారంభమయ్యేది అని ఒకానొక ఐతిహ్యము అనేది ఉన్నది. కాబట్టి ఎన్నో విశిష్టతలు ఉన్నటువంటి ఈ అద్భుత మార్గశిర మాసాన్ని వినియోగించుకొని భగవత్ అనుగ్రహాన్ని పొంది సమస్తమైనటువంటి పాపరాశిని ధ్వంసం చేసుకొని తగని సంపదను, అఖండమైనటువంటి ఆరోగ్యమును, సౌభాగ్యమును పొందాలని మనసారా ప్రార్థిస్తూ శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.